నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే, చెప్పండి అమ్మా. ముజీబ్, Lorry driver.
ఏం చేస్తుంటారు uncle?
Lorry driver
Lorry driver. ఎన్ని సంవత్సరాల నుంచి లారీ డ్రైవర్ గా చేస్తున్నారు?
నలభై ఐదు సంవత్సరాల నుంచి.
నలభై ఐదు సంవత్సరాల నుంచి. ఓకే అంకుల్, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, సో kcr గారి పరిపాలన మీకు ఇన్ని రోజులు ఎట్లా అనిపించింది?
ఓకే, మంచిగా అనిపించింది.
ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
అన్నిట్లో బాగున్నది,
డెవలప్మెంట్, అసలు డెవలప్మెంట్ ఉందా అంకుల్?
డెవలప్మెంట్ కూడా బాగున్నది ఉన్నది.
ఎక్కడెక్కడ ఉంది అనుకుంటున్నారు?
మసీద్కు ఉన్నది, గుడికి ఉన్నది, నాకున్నది,
మస్జిద్ ఉంది. ఇంకా అంటే మస్జిద్ మస్జిద్ కి గుడికి ఉంటే సరిపోతుందా?
సరిపోతుంది కాదు. లాస్ట్కి అక్కడికి రావాలి కాదు మనిషి. అన్నిటికి ఉన్నది, చదువులో ఉన్నది, అన్నిట్లో ఉన్నది. లేదా బీదల పెన్షన్ ఉన్నది, ఆసరా పెన్షన్ లేదా?
వైద్య విషయంలో
పొలం లేదా? పొలాలకు ఇస్తలేడా?
రైతులకి
పెన్షన్ ఇస్తాడా? నీ పెళ్లికి కూడా ఇస్తాడు రెండు లక్షలు ఇస్తాడా? ఇయ్యడా?
ఇస్తాడు ఇస్తాడు.
మళ్ళా ఎందు ఇంకేం కావాలి? ఏ గవర్నమెంట్ ఇచ్చింది చూపెట్టు. ఏ గవర్నమెంట్ ఇచ్చింది?
ఏ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. అవును, ఇవ్వలేదు ఇవ్వలేదు
ఇచ్చిందా ఏదైనా గవర్నమెంట్? రెండు వందల రూపాయల గురించి రెండు రోజులు తిరిగేది కాంగ్రెస్ గవర్నమెంట్లో, ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు.
మళ్ళా kcr ఎందుకు పని పని బాగలేదు?
అందుకే అడుగుతున్నా మీకు ఎట్లా అనిపిస్తుంది, బాగుందా బాలేదా అని చెప్పి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమంటే కులం గురించి లొల్లు లొల్లిలు అన్నీ అయ్యేది.
కులం
బీజేపీ అంటే బొట్టు పెట్టేటోడు కులం మంచిది, మనం అటు పోవాలంటాడు. kcr అందరికి మన వాళ్ళు అంటాడు. దాన్ని అర్థం చేసుకోవాలి.
అందరినీ కలుపుకుంటాడు.
అందరు కలుపుకుంటాడు. ఇన్ని సంవత్సరాలు అయింది హైదరాబాద్లో లొల్లి అయిందా? అదే అదే బీజేపీ అయితే కోసుకొని తింటారు ఎక్కడోళ్ళు అక్కడికి కాదా?
కాంగ్రెస్ మరి?
కాంగ్రెస్ ఏం పరిపాలించిందేమో. ఇప్పుడు ఎవరున్నాడు అంత గట్టి మొగుడు కాంగ్రెస్లా?
రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదా,
రేవంత్ రెడ్డి ఏమా? రేవంత్ రెడ్డి ఏం చేయలేడు.
ఏంది అంకుల్ అట్లా తీసి పడేసినారేంది రేవంత్ రెడ్డి గారిని?
అదే చేయలేడు చేయలేడు.
చేయలేడు.
kcr చచ్చిపోతే కొడుకు చేస్తాడు, కొడుకు చచ్చిపోతే కవిత చేస్తుంది కదా. రేవంత్ రెడ్డితో కాదు, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు.
కాదు, వాళ్ళ దాంట్లో వాళ్ళే కరెక్ట్ లేరు.
పొన్నాల లక్ష్మీ మొన్న రీజన్ ఇచ్చిండంత సీనియర్, పన్నెండు సంవత్సరాలు మంత్రి పని చేసినాడు. మళ్ళా ఇంకేంది, సీనియర్లు అంతా రీజన్ చేసినాక ఇంకేముంటుంది పార్టీల బలం?
అయితే చాలా మంది ఈసారి సీట్లు తగ్గుతాయని అంటున్నారు అంకుల్, అది ఎంతవరకు నిజం?
తగ్గని పది తగ్గని ఏమైతుంది? kcr అయితే సీఎం ఉంటాడు, మళ్ళా
అది కరెక్ట్. ఒకవేళ kcr ని కాకుండా కేటీఆర్ గారిని సీఎం గా చూడొచ్చా?
చూడవచ్చు, ఆయన కూడా మంచివాడే, వాళ్ళ వంశమే మంచిది, కానీ మొత్తం మంచిది.
వంశం మొత్తం మంచిది.
వాళ్ళు దొంగలు లంగలు అందరూ బీజేపీలో ఉన్నారు,
మళ్ళీ చాలా మంది kcr పైన ఆరోపణలు చేస్తున్నారు కదా అంకుల్ మరి.
పెడుతూనే ఉంటారు. ఇప్పుడు అందరికీ నీకు కూడా చెప్తారు, ఊరికే తిరుగుతాను చూడు ఎట్లా తిరుగుతాను అంటారు. ఎవరు చెప్పరా? మంచోనికి చెప్తారు, చెడ్డోనికి ఎవరు చెప్పాడు. చెడ్డోడు చెప్తాడు కొట్లాడకొస్తాడు, మంచోనికి అందరు చెప్తూనే ఉంటాడు.
పార్టీ ఒకటి నడుపుతాడు, అందుకు మనం సహాయం పడాలని లేదు. వాడిని నలయాలి, ఏదైనా ఒక పార్టీ పెట్టాలి, ఏదైనా ఒకటి వాని మీద పెట్టాలి అని వాని వాడిని
ఎట్లో ఏదో ఒక విధంగా కిందికి లాగాలని. ఓకే, ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నా మరి, డౌటే లేదా?
కొడతాడు కొడతాడు కంపల్సరీ. మా అయితే ఓటు వానికే, అన్నకే ఓటు.
నరేంద్ర, ఇప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది మరి ఇక్కడ?
మనైతే మా మా దిక్కు అయితే మంచిగా ఉన్నారు, మా కార్పొరేటర్ బాగానే ఉన్నారు, పని చేపిస్తూనే ఉన్నారు, అన్ని రోడ్లు కూడా అయితేనాయి అని తొందర అవుతాయా?
ఓకే,
నలుగురు బిడ్డలు ఉన్న కాడ ఏజ్ బార్ అయితేనే ఉంటాయి, పెళ్లిళ్ళు అయితేనే ఉంటాయి.
అవును, అందరు
ఒకటే బిడ్డ అయితే తొందరగా పెళ్లి చేయొచ్చు సంపాదించి కదా.
అవును.
ఇవి అన్ని ఏరియాలన్నీ మొత్తం
ఇప్పుడు మీరు మాట్లాడినట్టు కరెక్ట్. ఇంతవరకు నిజంగా అంకల్ ఏ రోజు ఒక ముప్పై నలభై మందితో మాట్లాడినాము, మీలాగైతే ఎవరు మాట్లాడలే.
మాట్లాడరు, భయపడతారు. మాకు భయం లేదు, దేని కూడా భయం లేదు.